Praise the Lord. October ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయం ఐదవ వచనం. కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. ఆమెన్. దేవుడు మనల్ని సమస్య చెరలో నుండి, ఆపదల చెరలో నుండి విడిపించిన క్షణములో అప్పటి వరకు కన్నీరు కార్చిన మనము ఆనంద బాష్పాలతో సంతోషగానములతో నింపబడును. పంట పండించే రైతు తన పొలంలో విత్తనాలు చల్లిన తర్వాత సకాలమునకు వర్షం రాకుండా, నీరు పారకుండా ఆ రైతు కంట కన్నీరే కదా. అయితే సృష్టికర్త కరుణించిన తోడానే వర్షించి పంటలు పండితే అతని నోట ఆనందగానమే. అలాగే మనము కన్నీళ్లతో చేసిన ప్రార్థనలన్నీ దేవుడు విని జవాబు ఇచ్చి ఆశీర్వాదాలతో నింపితే మన హృదయము మన నోట సంతోషగానములే. ఈ వాక్య వాగ్దానంతో యేసుక్రీస్తు తన చిత్తము చొప్పున కన్నీళ్లు తుడిచి ఆనందగానములతో మన జీవితకాలమంతయు నింపి సంతోషగానములతో ఆయన గుమ్మంలో ప్రవేశించే కృపలతో నింపునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you.